సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈ భేటీ వివరాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాకు వివరించారు. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఉండేలా నిబంధనలు సడలించామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఓఆర్ఆర్ లోపల ఉన్న 51 గ్రామ పంచాయతీలను కోర్ అర్బన్లో చేర్చామని తెలిపారు. ఓఆర్ఆర్ లోపల 27 అర్బన్ లోకల్ బాడీలు ఉన్నాయన్నారు. ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుకు కమిటీ ఏర్పాటు చేశామన్నారు. ఎల్ఎల్బీసీ సొరంగ మార్గం పనులను పూర్తి చేయడానికి 4,637 కోట్లను ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. రెండేళ్ల సొరంగ మార్గం పనులు పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. కాగా ఖరీఫ్ పంట నుండి సన్నాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. జనవరి నుండి రేషన్ కార్డులపై సన్నబియ్యం పంపిణీ చేస్తామని తెలిపారు.
హైడ్రా సబ్జెక్ట్ వచ్చి హైడ్రాకి ఒక చట్టబద్ధతని ఈ కేబినెట్లో కల్పించడం జరిగింది. హైడ్రా ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో, ఔటర్ రింగ్ రోడ్డుకి ఇన్నర్లో ఉన్న కోర్ హైదరాబాద్కి ఈ హైడ్రా అనేది చెరువులు, కుంటలు ఏవైతే రిజర్వాయర్స్ ఉన్నాయో రిజర్వాయర్లు, నాలాలు, వీటన్నిటికీ ఎఫ్టిఎల్, బఫర్ జోన్లో ఏవైతే స్ట్రక్చర్స్ ఉన్నాయో, ఏవైతే గతంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, వివిధ శాఖలకు సంబంధించిన అంశాలన్నిటిలో ఈ హైడ్రా పూర్తిగా వాటికి ఎన్నైతే హక్కులు ఉన్నాయో ఈ హైడ్రాకి ఈనాడు కేబినెట్లో వాటన్నిటికీ సంబంధించిన అంశాలని హైడ్రాని ఇన్కార్పొరేట్ చేయటం జరిగింది.
సింగరేణి కార్మికులకు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. 2023-24 ఏడాదిలో సింగరేణికి 4,701 కోట్ల రూపాయల లాభం వచ్చిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. ఇందులో సింగరేణి కార్మికులకు 796 కోట్ల రూపాయలను బోనస్గా ప్రకటిస్తున్నట్లు సచివాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. సగటున ఒక్కో కార్మికుడికి 1,90,000 రూపాయల బోనస్గా అందుతుందని తెలిపారు. ఒప్పంద ఉద్యోగులకు కూడా ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలిపారు. గతేడాది కంటే 20,000 రూపాయలు అదనంగా బోనస్ ప్రకటించామని, సింగరేణి చరిత్రలో తొలిసారిగా ఒప్పంద ఉద్యోగులకు బోనస్ ఇస్తున్నామని ప్రభుత్వం తెలిపింది. ఇది ఇలా ఉండగా సింగరేణి లాభాల్లో కార్మికులకు 33% బోనస్ ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించగానే కార్మికుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.